హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో తాటిగారెలు అయితే వేస్తున్నానండి. ఈ తాటిగారెలు అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారండి. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తాయి. ముందుగా తాటిపండు నీట్గా కడిగి తీసుకోవాలి. తాటిపండుని నీట్గా కడిగిన తర్వాత పైన ఉన్న పీచు మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఈ జనరేషన్ పిల్లలకైతే ఇలాంటి హెల్దీ రెసిపీస్ ఏమీ తెలియట్లేదండి. మా చిన్నప్పుడైతే ఇలా తాటిపండు దొరికితే తాటిగారెలు, తాటి రొట్టె వేయించుకునే వాళ్ళం. తాటిపండును ఇలా డివైడ్ చేసుకుని కొద్దిగా వాటర్ చల్లుకుంటూ గుజ్జునైతే తీసుకోవాలి. ఇలా తాటి గుజ్జు మొత్తం తీసిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేయడం వలన గుజ్జులోని పీచు మొత్తం వచ్చేస్తుంది. ఈ కప్పుతో 2 కప్పుల తాటి గుజ్జు అయితే వచ్చిందండి. అదే కప్పుతో 2 కప్పుల ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. 2 కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లం వేసుకోండి. 3 స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెడదాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గారెలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ తాటిగారెలు అయితే ఆయిల్ అసలు అబ్జర్వ్ చేసుకోవండి. వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తాయి తాటిగారెలు. తాటిగారెలు అయితే రెడీ అయిపోయాయండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా తాటిగారెలు అయితే వేసేయచ్చండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.